సింగపురం మల్లవ్వ మా అత్తమ్మ, మా చిన్నత్త. మేడం మల్లవ్వ మా
ఆ జాతర ఏంటంటే ఈ జాతర తిరిగింది.
కొడుకుని వేసుకొని తిరిగింది.
కొన్ని రోజులు తిరిగి.
ఘోరం పాపం. గింత పంట.
మావాడు కాదు.
శంకర్ది ఏ ఊర్రా?
ఇప్పుడే కొట్టింది. ఏ ఇట్రా ఇట్రా.
ఇద్దరు రారి, ఇద్దరు రారి, ఇద్దరు రారే, లింగి పంచ కట్టుకున్నారు రారే. నీ
ఎవరికి అక్కడ మడి కట్టుకున్న ఎవరు? మరి రమణ నీ
టీవీలో కనబడతారు దారి, టీవీలో కనబడతారు, తొందర రారి.
పోదురా, నీ ఆకలి చల్లకుండా ఆకలి కాదు నాకు.
టీవీలో కనబడతారు.
ఇక అదే అది 2 ఎకరాలన్నర ఉన్నది, ఈ 2 ఎకరాలన్నర పోయినట్టు. ఇక అక్కడ రక అగో ఇవన్నీ అంతా ఉర్లాడి నిన్న కూడా వాళ్ళు ఏంటి వచ్చింది, వాళ్ళు కూడా వచ్చిర్రు. ఎలకటూరు ఆయన వచ్చిండు, ఇక్కడ ఇంకెవరు ఇవన్నీ నిన్న అగో అదంతా అవే. అక్కడికి ఆ రోడ్డు దాకా మనదే. ఇక ఏం చేసు.
నేను ముంజంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతును. నేను కూడా ఒక 4.5 ఎకరాల పొలం చేస్తున్నా. ఇంతకుముందు ప్రతి సంవత్సరం వేసవిలో నీటి ఎద్దడికి కొంతవరకు గురయ్యేది ఫిబ్రవరి మాసం చివరి వారంలో. ఆ తర్వాత మేము స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినప్పుడు ఇక్కడ మేడారంలకు పోయే పంపు ఏదైతే వేమనూరు పంప్ హౌస్ నుంచి మేడారంలకు లిఫ్ట్ ఉందో ఆ పైప్ లైన్ ద్వారా మాకు నీళ్ళు అందించేది, మా పంటలను ఎండిపోకుండా కాపాడేది. అయితే ఈసారి కూడా అట్లే అయితే మళ్ళా చివరిలా ఆదుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో యథావిధిగా ఎప్పుడు వేసినట్టే పొలాలు వేసినాము. ఇంకో భరోసా ఏముందంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఎకరానికి 500 చొప్పున వరికి బోనస్ కూడా ఇస్తామని అనడంతో మేము ఆ నమ్మకంతో పంటలు పూర్తి స్థాయిలో సాగు చేసినాము, అన్ని పెట్టుబడులు పెట్టినాము. ఇప్పుడు 3 నెలలు అవుతుంది నాట్లేసి, అంతా ఇప్పుడు అడుగు మందులు కానీ తర్వాత రకరకాల చీడపీడలు వచ్చిన ఈసారి నాటేయడంతోనే పెట్టుబడి కూడా పోయినసారి కన్నా రెట్టింపు అయింది. ఒక 3 సార్ల పురుగు మందులు స్ప్రే, తెగుళ్ళ మందులు స్ప్రే చేయాల్సి వచ్చింది. ఏదేమైనప్పటికీ ఒక 500 రూపాయలు అయితే అదనంగా బోనస్ వస్తుంది అనేటువంటి నమ్మకం పెట్టుకున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు మళ్ళీ నీళ్ళు అందడం లేదు. ఈ విషయాన్ని రైతులందరూ కూడా కలిసి స్థానికంగా ఉన్నటువంటి ధర్మపురి శాసనసభ్యులను కలిసి విన్నవించడం జరిగింది. పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది, ఆల్రెడీ ఎండిపోవడం మొదలైంది. మీరు కనుక ఆదుకోకపోతే ఒక ఇత్తు కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. రైతు పూర్తిగా నిండా మునిగి నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది, ఆత్మహత్యలే శరణ్యమైతే అని చెప్పేసి కూడా వారికి విన్నవించుకోవడం జరిగింది. వారు ఏమన్నారంటే, మేము తప్పకుండా పంపులైనా ఆన్ చేపిస్తాము, నీళ్ళు ఇస్తాము అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి చర్య తీసుకోలేదు. కొందరేమో నాయకులు అక్కడ లేవట, డెడ్ స్టోరేజ్ ఉందంట, ప్రాజెక్టులో నీళ్ళే లేవట అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ ప్రాజెక్టు దగ్గర కూడా రైతులందరినీ తీసుకొని పోయి అక్కడ వాస్తవ పరిస్థితి ఏందని తెలుసుకునేటువంటి క్రమంలో మేము తెలుసుకున్నది ఏంటంటే 12 టీఎంసీల నీళ్లు ఉన్నాయి అక్కడ. మనకి ఇక్కడ నెల రోజులు ఒక 300 ఎకరాలు పారడానికి కోసము ఒక హాఫ్ టీఎంసీ నీళ్ళు అయితే సరిపోతాయి. అట్లాంటిది వాళ్ళు నీళ్ళు ఉన్నా కానీ లేవని చెప్పి అబద్ధాలు చెప్పడము, ఎగిప్పిస్తాము అగిప్పిస్తాము అని చెప్పేసి కాలయాపన చేయడం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి పొలాలు దెబ్బతినే, ఎట్లాగూ దెబ్బతినిపోయినాయి, ఇంకొన్నాయి కూడా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే కొంతమంది రైతులు పశువులు మేపుతా ఉన్నారు. మరి ఇప్పటికైనా కానీ ఈ సమస్య పట్ల రైతుల పట్ల సానుభూతితోని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము శాశ్వత ప్రాతిపదికన ఇక్కడ నీళ్ళు ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేయాలి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము పదే పదే ఇట్లాంటి సమస్య ఎదురవుతున్నది సార్, మరి ఏదైనా మాకు శాశ్వత పరిష్కారం చూపించాలి, ప్రతి సంవత్సరం ఇట్లే అవుతుందని చెప్పేసి అడిగినప్పుడు మేడారం రిజర్వాయర్ నుంచి ఒక కాలువ ద్వారా కాలువ తవ్వి సాయంపేట అనే దగ్గర ఒక డివైడింగ్ వాల్వ్ ఉన్నది, అక్కడి వరకు కెనాల్లా నీళ్లు ఇచ్చి అందులో కలిపి లింక్ కలిపి 365 రోజులు నీళ్ళు వచ్చేలాగా 2 పంటలు పండించుకునేలాగా ఏర్పాట్లు చేస్తామని చెప్పిండ్రు. శాంక్షన్ కూడా అయిందని చెప్పిండ్రు. మేము అది అయితేనే నమ్మకంతో ఉన్నాము. ఇంతలోనే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఏ ప్రభుత్వాలైనా కానీ రైతు శ్రేయస్సును కోరుకునేది ఉంటే తక్షణమే రైతులకు సంబంధించినటువంటి ఇట్లాంటి పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విన్నవిస్తున్నా.
నా పేరు బైరం మధుకర్, ఎండపల్లి మండలం ముంజంపల్లి గ్రామంలో. అదే ముంజంపల్లి గ్రామం శివార్లోనే నేను 2 ఎకరాల 4 గుంటల పొలం చేస్తున్నా. గతం 4-5 సంవత్సరాల నుండి చేస్తున్నా. కానీ ఫిబ్రవరి మార్చి వచ్చిందా మాకు నీటి ఎద్దడి ఎప్పుడైనా కొద్దిగా ఏర్పడు. అప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని స్థానిక ఎమ్మెల్యేలను విన్నవించడం ద్వారా మాకు ఫిబ్రవరి చివరి వారం లేదా మూడో వారంలో మాకు నీటిని వేములూరు పంప్ హౌస్ నుండి స్టార్ట్ చేసి మాకు నీళ్ళు అందించేవారు. ఆ సందర్భంలో పొలాలు, రైతుల యొక్క పొలాలు పండినాయి. ఇప్పుడు కూడా మేము ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే అటువంటి అడ్డు లక్ష్మణ్ కుమార్ కూడా విన్నవించడం జరిగింది. మరియు మా యొక్క సమస్యను తెలపడం జరిగింది. గత నెలకు ముందు నుంచే తెలిపినాం, అయినా కూడా పట్టించుకోవడం లేదు. మాకు ఈ విధంగా జరగడం వలన ఇప్పుడు మాకు సపోజ్ అంటే ఒక 3 గ్రామాల రైతు యొక్క పొలాలు ఎండిపోతున్నాయి. అందులో కూడా నాది ఉన్నది, నాది మొత్తం ఏంటంటే ఎండిపోయింది. ఇప్పుడు కూడా మాకు ఇప్పటికైనా కొంతమంది రైతుల యొక్క 5 ఎకరాలు వేసుకున్న వాళ్ళకు ఒక కనీసం 1 ఎకరం ఉన్నది, దాన్నైనా కాపాడాలి ఇప్పటికైనా అని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు గత ప్రభుత్వం ఒకటి హామీ ఇచ్చింది మాకు శాశ్వత పరిష్కారం గురించి. అప్పుడు ఆ శాశ్వత పరిష్కారం ఏంటంటే అక్కడ మన నంది మేడారం నుంచి కెనాల్కు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ భరోసాతో మేము ఇప్పుడు పంట పొలాలు చేసుకున్నాం. కానీ ఆ నిధులు అట్నే ఉన్నాయో మరి ఏమైనాయో తెలియదు, కానీ ఇప్పటికైతే ఆ పని జరుగుతలేదు. దాన్ని జరగడం వల్ల మాకు నీటి కూడా కొంచెం ఇబ్బంది అయింది బాగా. దీని ద్వారా మేము ఎట్లా అంటే ఇప్పటికైనా చర్య తీసుకొని దాన్ని వెంటనే పూర్తి చేసి ఇప్పుడు తక్షణమైతే నీళ్ళు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మాది ఎర్రం రాజన్న, 5 ఎకరాల పొలం వేసిన,
ఊరు.
ఊరు ముంజంపల్లి. ఇక్కడ 5 ఎకరాలకి ఓ 2 ఎకరాలన్నర ఉన్నది. ఈ 2 ఎకరాలన్నర మొత్తం వేయినట్టే, ఏం ఆశ లేదు. ఒక 10 రోజులు ముందుగా నీళ్ళు అయితే ఇంత పెట్టుబడి మందమన్నా అచ్చునేమో అని డౌట్ పడితే ఇంతవరకు నీళ్ళు అనే ముచ్చట్లేదు. మాకు ఇదివరకు అప్పుడు ఇప్పుడు వచ్చిండే, అవి గారిపోయే నీళ్ళకే మాకు ఈ మూడో ఇంత ఇంత వారేది, ఇంత బాయిలు అయినా చెప్పేది. ఇప్పుడు బావిలో నీళ్ళు ఉల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ బావిలో నీళ్ళు లేకుండా అయినాయి, ఆ నీళ్ళు ఇడతలేరు, మొత్తం ఉల్లారిపోయి పెట్టుబడి మందం కూడా రాకుండా అయిపోయింది. ఏం చేసుడో ఏం కథో మరి మీరు ఏం అందరికి ఇట్నే అది చేస్తారు పోతారు, ఏది దాన్ని ముందుకు అత్తలేరు, ఈ నీళ్ళు ఇడతలేడు. 12 టీమ్స్ నీళ్ళు ఉన్నాయట, ఒక్క టీమ్స్ అయితే మాకు సరిపోతాయి అని ఆపరేటర్ కూడా అడిగినాం మేము. అడిగి అడిగే సరే వాళ్ళు ఫోన్ చేస్తేనే మేము లేపుతాం, కానీ మేము పని మోటార్ పెట్టామని చెప్పి వాళ్ళు అన్నారు. మరి ఏం చేసుడో ఏం కథ మాకు దిక్కు లేదు తీసలేదు. 70-80 వేలు దాకా అయ్యే పెట్టుబడి అయింది, మొత్తం పెట్టుబడి అయిపోయింది కదా. దానికి ఏం మందులు 3 సార్లు మందులు కొట్టినాం, 3 సార్లు చల్లినాం, ఇవన్నీ అయిపోయినాయి. ఇక ఏంటంటే ఇక పోసుకుడా మేపుడా ఎట్లా మేపుడా ఏమైందో తెలియదు. ఇది కథ. ఇక వాళ్ళకు దయచేసి ఇడువు అని చెప్పి ఏం రోజు ఇప్పటికి 3 రోజులే చెప్తాను.
చెప్పు.
ఎమ్మెల్యే దగ్గరికి పోయినాం, మాది ఎండపల్లి మండలము. ఎమ్మెల్యే దగ్గర 2-3 సార్లు పోయినాం. పోతే ఇడుతాం చూస్తామని అపోజిట్ ఉన్నప్పుడే నేను ఇప్పించిన, ఇప్పుడు ఇప్పలేకపోతానా అని చెప్పి అంటే 3-4 రోజులు అక్కడి ధర్మపురి పోయినాం, రాయరంపల్లి పోయినాం, ఇక్కడ అంబడి మల్లన్న దగ్గరికి వస్తే అక్కడికి పోయినాం. ఏ ఇడతాం ఇడతాం అని చెప్పి అంటారు, ఇడుసులు లేదు ఏం లేదు. దయచేసి ఇడవాలి అనేది మేము కోరుతున్నాం.